Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? అందరికి గుడ్ ఈవినింగ్. మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం నైట్ మా డిన్నర్ అయితే దోశ ఫ్రెండ్స్.
దోశ, ఆయిల్ దోశ.
ఆ? కాదు ఫ్రెండ్స్, మామూలు దోశ.
అందులోకి నిహారిక రోట్లో ఎర్రగారం ప్రిపేర్ చేస్తూ ఉంది. మిక్సీలో వేస్తే ఏముంటుంది టేస్టు, రోళ్ళు రుబ్బితే ఉంటుంది టేస్టు అనేసి రోకల బండతో కుస్తీ పడుతూ ఉంది. ఆహా, రెడీ చేసేసింది ఫ్రెండ్స్. ఎర్రగారం అయితే ప్రిపేర్ చేసేసింది. ఎన్ని టమోటాలు నిహారిక?
నాలుగు టమోటాలు,
నాలుగు టమోటాలు, ఎండుమిర్చి ఆరు.
ఎండుమిరపకాయలు ఆరు.
ఓకే, ఇంకేం వేసావు దాంట్లో?
తెలిసిందేగా మన కారం ఎక్కువ తింటాంగా. ఓ తెల్లగడ్డ చిన్నది.
ఓకే, నేను బయటికి వెళ్ళి ఫ్రెండ్స్, బీచ్ దాకా వచ్చే లోపల ప్రిపేరింగ్ కూడా చేసేసారు. అంటే తొందరగా వస్తే వీడియో చేస్తాను, లేకపోతే నువ్వు నీ పని నువ్వు కానీ నిహారిక అని చెప్పాను. అందువల్ల మీరు ఈ ఎర్రగారం మిస్ అవడానికి కారణం నేనే. ఏదైనా శిక్ష ఉంటే నాకేయండి, ఓకేనా?
నాకు వెయ్యండి.
మా గెంటి మా గుంట గెంటి కారం చేద్దాం.
ఫైనల్కి వచ్చేసింది. ఇప్పుడు తిరగమాతేనా?
తాలింపు పెట్టుకోవటమే.
ఆహా, మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఈ బత్త ఎర్రగారం దోశ మీద అలా ఒక రెండు స్పూన్లు వేసుకొని దోశ అంతా రుద్దుకొని కారం దోశ అంటా నేను అప్పుడు మామూలుగా తిన్నా. ఎప్పుడైతే ఈ దోశలు పోసేసుకుందాం. పెద్ద టెంకాయలు ఇంకా స్నానం చేయలేదు నువ్వు?
స్నానం చేయాలి.
కాగే నీళ్ళు.
కాదు.
చిన్న టెంకాయలు అయితే స్నానం చేసేసి దేవుడికి పెట్టేసి, ఓయ్ కస్తూరి పూలు మంచిటేనా?
పొద్దున కోసుకున్న పూసుంటే
ఆహా, అవి దాచిపెట్టుకొని పోయి ఇప్పుడు వచ్చి కడుతుంది ఫ్రెండ్స్. అయ్యే అప్పటికి వాడిపోయినాయి కదరా అయ్యి.
వాడిపోయింది.
ఇప్పుడు ఏం చేస్తావు? కట్ అయినా కూడా కట్టేది నేర్చుకుంటావా? దోశ నువ్వు కోరుకున్నావా, తనుజ కోరుకుందా? నువ్వు కోరుకున్నావా? ఇడ్లీ అమ్మో యువర్ చాయిసా?
It's mine.
ఏరా తను తనుజ ఫ్రెండ్స్ టాప్ లేని ఒక టాప్ లేని నాలుగు చక్రాల బండి తయారు చేసింది. అయితే ఇందులో ఒక చిన్న ట్విస్ట్ ఉందన్నమాట. ఆ చక్రాలు తిరగట్లేదు, మరి ఎట్లా నడుతుందో నాకు అర్థం కావట్లా. ఇంజనీరు ఒరే అంటే అంటే ఆ గీక్కుంటా పోతే అట్లా అరిగిపోతుంది చక్రాల. ఇంకంతేనది.
అంతే, బరువు వేస్తే తిరిగిద్ది.
బురువు వేస్తే చక్రాలు తిరుగుతాయా?
డాడీని కూర్చోబెట్టున్నాను.
నువ్వు సరిపోయావు, ఇంకా నన్ను కూర్చోబెట్టమంటున్నావు.
జిప్ కావాలంటే
బావా
అసలు బేస్ ఏది, పైన బేస్ ఏది, ఉత్త చక్రాలు పెట్టుంది.
అరే చెప్పేది బావా,
రాము గారికి పెరుగు ప్యాకెట్ తీసుకెళ్తుంది ఇప్పుడు కంటైనర్లో ఎక్స్పోర్ట్. చిక్ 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 చిక్
తనుజ బరువు సరిపోలేదు ఇంకా.
ఏడ తిరుగుతుందమ్మా చక్రాలు, ఏడ తిరుగుతుంది చెప్పు?
చూడు సన్నగా.
బావా నేనేం చెప్పాను ఇటు చూడు, కూర్చుంటే కరెక్ట్గా బరువు సరిపోద్ది.
సన్నగా తిరుగుతుందంట. నేను కాదు, నువ్వు కూర్చో.
నేను కూర్చుంటే సరిపోద్ది బరువు, సరిపోద్ది.
నువ్వు కూర్చుంటేనే బాగుంటుంది, నేను కూర్చుంటే బాగోదు.
అప్పుడు చక్రం బాగా తిరిగిద్ది. అదిగో గిర్ర.
చాలేమ్మా, తిరిగింది. టెంకాయలు చూడు ఎలాంటి పనులు చేస్తుంది అక్క. ఉదయం కోసి పెట్టింది, అందుకే కావాలి ఉదయం. అసలు చెట్టుకి పూలే లేవు.
రెడీ చూడు,
ఏయ్ చిక్కి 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 చిక్కి. ఈ లైట్ ఎక్కడదే? ఈ లైట్ ఎక్కడదరా?
కొనుక్కొని వచ్చా.
అరే స్నానం చేయపోరా, స్నానం చేయపో,
కొనుక్కున్నా. చూడు,
స్నానం చేయపో నాన్న. బాగుంది.
నైట్ నిద్రపోయేటప్పుడు ఇటు పట్టుకున్నది. నాకు కూడా చెప్పింది వచ్చి నాకు నాకు కూడా చెప్పింది వచ్చి నాకు కొనుక్కున్నానని.
ఓ బెడ్ లైట్, మీ వరకు బెడ్ లైటా? ఓహో, బెడ్ లైట్ అంట, అదిగో చిన్న బెడ్ లైట్.
ఐదు రూపాయలు రెడీ.
మీకు నైట్ పూట బెడ్ లైట్ అంటాం ఇదా?
అయితే ఇంక బెడ్ లైట్ అయిపోలే బావా, ఇంక బెడ్ లైట్ అసలు అవసరం లేదు.
బాగుంది బాగుంది. అక్క ఇచ్చేసేది అదా ఛార్జింగ్ బ్యాటరీ.
ఇదో ఆఫ్ చేయడానికి బటన్ కాదు డాడీ, ఆఫ్ చేయడానికి బటన్ కాదు.
అవును, ఈ ఆంటీకి ఇప్పుడుకి ఎట్టో టిఫిను నైట్కి, రేపు పొద్దునకి ఏంది?
రేపు పొద్దుటికే ఎక్కువ జాములు లేసి స్కెచ్ చేద్దాం.
చికెన్
కాదు, వేటకి వెళ్తా, వేటకి వెళ్తా.
పూలు తెచ్చు. ఎన్ని ముళ్ళు మా ఎన్ని ముళ్ళు
నేను అనుకున్నా ముప్పై ఒక్క
సర్ప్రైజా ఫ్రెండ్స్? నిహారిక పూలు కట్టినప్పుడు డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు వచ్చినప్పుడల్లా వీళ్ళిద్దరికి లంచం ఇవ్వాలంట, సర్ప్రైజ్లు ఇవ్వాలంట. దా నిహారిక, ఇప్పుడు వాళ్ళమ్మ ఏందని చెప్పింది, ఇద్దరు మూతులు నల్లంగా పెట్టుకొని
పాపం బాధపడుతున్నారు.
లంచం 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 లంచం.
దా
లంచం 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 లంచం
ఇదిగో మీకు అమ్మ ఇస్తుంది, మీరు అమ్మ చెప్పిన పని చేస్తున్నారా?
దమ్మా.
చేస్తాం.
మొన్న ఎందుకు చేయలేదైతే?
ఏమి ఇవ్వాలనేసరికి బాధపడింది పాప, ఏమి కూడా డల్ అయిపోయింది.
అయితే మీరు ఇప్పుడు రాకముందు అమ్మ రాగానే డబ్బులు రాగానే ఇస్తుంది కదా,
నన్ను పట్టుకోవట్లే, అక్కడే పట్టుకుంటున్నావు.
అమ్మని చెప్పిన అమ్మ చెప్పినప్పుడు అమ్మ చెప్పిన పని చేయాలి కదా, ఏమంటావు?
పట్టుకున్నానుగా.
టెంకాయలు
సరేనా?
నేను చేస్తున్నా.
చేస్తున్నానా? అయితే మొన్న ఎందుకని అమ్మ నీకు నేను ఈసారి డబ్బులు వస్తాను ఎందుకని చెప్పు.
టక్కని చేయదు చెప్పినప్పుడు. ఇద్దరు వాదులు పెట్టుకుంటారు ఇద్దరు, నువ్వు చేస్తావా నువ్వు చేస్తావా నువ్వు చేస్తావా నేను అని.
అది ఇదిగో ఏమో కానీ కడతా ఉంది కింద మీద పడి పూలు
మా డబ్బులు దాచిపెట్టుకో ఈ ముందు తల్లి,
నేను ఐదు పై కొనుక్కొని ఇంకా ఇది ఇస్తా.
దాచిపెట్టుకోబా.
కొనుక్కున్నదంట ముందు చూడండి. సరిపో నీళ్ళుగా చల్లారిపోతాయి మళ్ళీ.
పోసుకోబో.
ఎర్రగా తిరగబోసావా?
లేదు బావా, పోయలే ఇంకా పొయ్యాలి.
నా తోడు
ఎన్నిసార్లు తోడేది నీళ్ళు?
ఫ్రెండ్స్ ఎర్రగారం అయితే తిరగమాత వేస్తుంది చూడండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసింది, అందులో తిరగమాత గింజలు ఒక స్పూన్ వేసేసింది. తిరగమాత గింజలు వేగిపోయాయి బాగా. ఇప్పుడు అందులో కరివేపాకు గింజలు వేసింది, కరివేపాకు వేసింది చైతన్య.
ఎందుకంటే మళ్ళీ మాడిపోయిద్ది. చేతి నన్ను అది అమ్మ కారం ముద్ది
ఓహోహోహోహో అంతే. చిన్న కలపమ్మా. అది అది మనకి దోశ టేస్ట్ వచ్చేది ఈ కారం వల్లే కాబట్టి జాగ్రత్తగా చాలా నిదానంగా తిరగమాతంతా దాంట్లో కలిసే విధంగా చిన్నగా తిప్పు. అది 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 ఎక్సలెంట్. అది
చిన్న ఎర్రగడ్డ రేతురమ్మ.
చిన్న ఎర్రగడ్డ తెచ్చుకోపు.
కలిపేసి అయిపోయిందా?
దోశ పెనం మీద దోశ వేసే ముందు ఒకసారి ఎర్రగడ్డతో ఆ విధంగా రుద్దండి. స్టార్టింగ్ అలా వేసి ఒకసారి చెక్ చేయండి.
ఏంది బాబు చెక్
మేము ఊరికి అట్లా
దేవుడికి అది
అట్లా చెప్పాలి
వేసి అట్లా పక్కన పెడుతుంది అనమాట నిహారిక. అది చిన్న దేవుడికి, అది చిన్న టెంకాయలకి వద్దా
నేను నేను ఇది పెడతా.
అమ్మ. కాలిద్ది, నువ్వు గుమ్ముకుండు గ్యాస్ కాడ.
వద్దొద్దు.
అక్క ఏది?
తనుజ మీద దోశ సన్నగా రావాలంటే ఇలా బాగా రుద్దాలి ఫ్రెండ్స్. నిహారిక దోశలు సన్నగా భలే వేస్తుంది, అందుకోసం నాకు భలే ఇష్టం. ఏది మళ్ళీ డిజైన్ వేస్తున్నారా
నీ చెవు
నా చెవ్వ. పిల్లలు దాడి చేయడానికి రెడీగా ఉన్నారా?
నిద్రపోవడానికి రెడీగా ఉన్నాం. అసలు తనే చూసాయి చూడు.
రేపు తుఫానా.
మబ్బులేసింది ఫ్రెండ్స్ బాగా, ఇక్కడ చల్లగా ఉంది వాతావరణం. స్టార్ట్ అవుద్ది వర్షం నాకు తెలిసి ఇంకోసేపట్లో.
ఏం తుఫాను తుఫాన్ అంటే భయం వేస్తుంది. నీళ్ళు కాసుకోవడానికి భలే ఇబ్బంది అయిపోతుంది. పొయ్యి ఇక్కడ పెడతావా, పొగంతా ఇంట్లోకి వచ్చేసింది.
ఇంట్లోనే
బావా నీ చెవు భలే వచ్చింది కదా.
ఈ కొస ఇది రౌండ్ ఉండి కొన్ని ఎందుకు అనిపించు? ఒక చెవి వేసావు, రెండు చెవులు వేస్తాగా.
ఇది వచ్చే కదా ఉంది.
ఒక చెవి ఉందా? అంటే నాకు చెవుడు చూడు ఎట్లా చేస్తుంది ఫ్రెండ్స్.
ఏయమ్మా, నాకు ఆకలేస్తుందా?
అరే ఫస్ట్ బోని చైతమ్మ.
దోశ కూడా కావాలి నీకు.
ఫస్ట్ ఒకటి వేసేసిందా
ఎర్రకారం కావాలా వద్దా?
కావాలా?
ఓకే, కారం దోశ కూడా కావాలా? ఓకే, అడిగించుకో అమ్మ చేత.
అదే ముందు వేసేసిందో దోశ, తర్వాత చేస్తుంది.
అవునా? ఓహో, ఆల్రెడీ నువ్వు లైన్లోనే ఉన్నావు అయితే. వేసుకో నాన్న, కొద్దిగా వేసుకో, మరి వేసుకోమన్నా ఎక్కువ వేసుకో బాబు. ఎర్రకారం టేస్ట్ భలే ఉంటుంది ఫ్రెండ్స్.
చిన్న వచ్చింది చూడు.
అరే నెక్స్ట్ అక్క ప్లేట్ తీసుకోమను కూడా.
ప్లేట్ కూడా ఇక్కడ తీసుకో.
పెద్ద టెంకాయలు
ఈ చెవులు నేను తినేస్తున్నా.
చేతన ఇంట్లో కూర్చోవచ్చుగా.
ఇంట్లో వేసుకోరా, చల్లగా వస్తుంది గాలి.
ఒక బాగుందా?
మబ్బులు వేస్తుంది ఫ్రెండ్స్, చూసారా గాలి ఎటు తోలుతుందో? మబ్బు భయంకరంగా లేసింది.
పాలు పెట్టమా? బాగుందా?
చల్లగా గాలి వస్తుంది లోపల, బయటకు వచ్చింది రీ. ఏరా తను ఎలా ఉంది?
నాకు కావాలి.
కారం దోశ చిర ఒకటి, రెండు కారం దోశ, మసాలా దోశ. మసాలా దోశ వద్దా? బాగుందా? ఈ దోశ ఎవరికి? కారం దోశ.
వీళ్ళిద్దరిలో ఎవరు ఫస్ట్ వస్తారు వాళ్ళకే. చైతన్య వచ్చిద్దా, తనుజ వచ్చిద్దా?
కారం దోశ రెడీ పిల్లలు.
It's mine.
ఇది టెంకాయ.
ఏందమ్మా
It's mine.
నీకా? రెడీగా ఉన్నాడు వేడిగారా? వాళ్ళు మనం సర్వ్ చేస్తాం చూస్తున్నారు తల్లు.
Is.
అవునా? సరే ఉండు, దోశ పోసాను
Is.
వస్తాను.
రండి, మీరే రండి అంటున్నా.
తీసుకురావాలమ్మా దోశ నీకు. నేను వస్తా, అమ్మ దోశ పోస్తుందిలే.
కాలుతుంది.
అట్లా కాదు తీసుకో, వేసి వస్తా. ఎవరికా?
నాకు
వెరీ గాడ్. తనుజా నీకా?
కారాన్ని అంటే బాగా కలిపెట్టి అప్పుడు దోశ మీద అలా కొద్దిగా వేసి అలా రుద్దేస్తే అదే కారం దోశ. మధ్యలో టమాటా తొక్కులు కూడా వస్తున్నాయి, సర్దుకోవాలమ్మా మీరు. రోల్లో దంచడం కదా.
బావా కారం టమోటా దోశ
ఓకే ఓకే, అందుకు మిక్స్ చేసుకోమన్నా నేను.
అంతే నీకు తెలిసింది. టేస్ట్ ఎట్లా ఉంటుంది కారం తెలుసు కూడా మళ్ళీ నన్ను కదిలిస్తావు ఎందుకు నువ్వు?
కానీ
ఇప్పుడు ఈ దోశ తనుజమ్మకి, తనుజమ్మ వచ్చిద్దా లేకపోతే
తనుజమ్మ వస్తావా? సర్వ్ చేయాలి నీకు కూడా వస్తుంది అంటలే, రెడీగా ఉంది.
కారం కావాలంటే వేసుకో, వేస్ట్ చేయమాక, కారం మాక.
మా నువ్వు తినగలంత వేసుకో కారం. ఫ్రెండ్స్, చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు ఇద్దరు కారం దోశలు, మామూలు దోశలు, సాదా దోశలు అన్ని తినేస్తున్నారు. ఇంకా మెదరం ఉన్నాం, ఇంకొక రెండు రోజులు చెరొక రెండు రెండు తింటారు. ఇంకా మేమిద్దరం చెరొక నాలుగు దోశలు వేసుకొని తినేసి ఈరోజు నైట్ మా డిన్నర్ అయితే దోశ అన్నమాట, ఎర్రగారం. ఓకేనా? ఒకవేళ ఈరోజు సాయంత్రం అంటే శనివారం సాయంత్రం మీరు ఏం చేసుకుని తిన్నారో అని మీరు మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి. ఓకే, రేపు హ్యాపీ సండే రోజు మళ్ళీ కలుసుకుందాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. రేపే కలుసుకుందాం. ఓకేనా? అందరికీ గుడ్ నైట్, శుభరాత్రి, బాయ్ ఫ్రెండ్స్.
అన్ని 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 నువ్వే చెప్పేసావు ఫ్రెండ్స్.
చెప్పు చెప్పు,
అందరికీ గుడ్ నైట్, శుభరాత్రి.
నేను చెప్పింది మళ్ళీ రిపీట్ చేస్తాను చూడండి.
అయితే అంతే కదా, నువ్వేం చెప్తే అదే చెప్పాలి కదా, అంతే కదా.
Bye friends.
Bye friends.
మళ్ళీ వాళ్ళు చెప్పలేదనుకో, మమ్మల్ని తెలియదు మాకు మాకెందుకు చెప్పలేదు అంటారు.
Bye friends. Bye friends. Friends.
అమ్మో. <laughs> Okay friends, bye.